Hi friends, welcome to my channel. బాగున్నారా అండి? నేను చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇదిగోండి, హైదరాబాద్ అయితే రెండు రోజుల నుంచి ఒకటే మన వర్షాలండి. అసలు క్లైమేట్ చూపిస్తున్నాను, ఎంత బాగుందో అండి. చూస్తుంటే బాగా అనిపిస్తుంది, ప్లెజెంట్గా అనిపిస్తుంది. ఈవినింగ్ టైం అండి ఇది, నిన్న ఈవినింగ్ అనమాట. అసలు వర్షం పడే ముందు తూనీగలు అయితే ఎన్ని వచ్చాయో అసలు. తూనీగలు అసలు మామూలు మన ఈగలు ఇంట్లో తిరిగినట్టు తూనీగలు అయితే అసలు చూడండి గుట్టలు గుట్టలుగా వచ్చాయి. అసలు చిన్నప్పుడు మేము ఆడుకునేటప్పుడు అనుకునే వాళ్ళము, ఇలా తూనీగలు చాలా వచ్చాయంటే వర్షం, పెద్ద వర్షం పడిద్ది, పెద్ద వర్షం పడిద్ది అని అనుకునేవాళ్ళం. మీరు కూడా అలాగే అనుకునేవాళ్ళ? నేను నాకైతే అలాగే అనిపించేది. తూని నిజంగా పెద్దలు కూడా చెప్తారు, తూనీగలు ఎక్కువ వస్తున్నాయంటే వర్షాలు పడతాయి, వర్షం పడుతుంది, పెద్ద వర్షం పడిద్ది. మబ్బు అయితే బాగా పడుతుందండి. రెండు రోజుల నుంచి అయితే కొంచెం చల్లగానే ఉంది క్లైమేట్, మంచిగా వర్షం అయితే పడుతుంది. ఈవినింగ్ మార్నింగ్ ఏదో ఒక టైంలో అయితే వర్షం పడుతుందండి. వర్షం అయితే కంపల్సరీ పడుతుంది ఈరోజు. మనం అందుకే ఒకసారి ఆ క్లైమేట్ అవన్నీ మీకు అందరికీ చూపిద్దామని చెప్పేసి ఒకసారి చూస్తారు కదా మీరు కూడా. బాగుందండి అసలు క్లైమేట్. ఈరోజు మనం ఉల్లికారం, కోడిగుడ్డు ఉల్లికారం చూపిస్తాను అనమాట. అందుకోసం మనం కోడిగుడ్లని ఉడకపెట్టానండి. వాటర్లో ఉడకపెట్టి ఆ గుడ్లని ఉడికి ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించానండి. ఉడికించిన తర్వాత దాని పొట్టు మొత్తం తీసేసాను. తీసివేసి ఇదిగోండి ఆయిల్లో వేసి ఫ్రై చేస్తున్నా. గుడ్లు మీకు మామూలుగా తింటామంటే ఇష్టమా, ఇలా ఎర్రగా కాల్చుకొని తింటామంటే ఇష్టమా? నాకైతే ఇలా ఎర్రగా కాల్చుకొని తింటామంటే చాలా ఇష్టం అండి. ఇలా పిల్లలకి రోజు ఒక గుడ్డు పెట్టినా బా మంచిదండి హెల్త్ పరంగా. పిల్లలకి డై డైట్లో మాత్రం కంపల్సరీ గుడ్డు ఉండేటట్టు చూడండి. వారంలో కనీసం రెండు మూడు సార్లైనా గుడ్డు పెట్టండి, బాయిల్ చేసిన గుడ్డు. ఓ ఇది ఎలా కూర వండే తినాలని ఏమీ లేదు, వాళ్ళకి ఈవినింగ్ టైం స్నాక్స్గా కూడా కట్ చేసేసి కొంచెం పెప్పర్ చల్లేసేసి ఇచ్చానా అలాగైనా పిల్లలకి పెట్టండి. హెల్త్ పరంగా చాలా మంచిదన్నమాట పిల్లలకి. అలాగే ఈరోజు మనం తయారు చేసుకునే ఉల్లికారం ముందు తయారు చేసుకుని, అలాగే కోడిగుడ్లను నేను వేయించుకొని పెట్టుకున్నాను కదండి. ఇక ఉల్లికారం ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. ఈ ఉల్లికారం ఈ కారం దీ ఈ కోడిగుడ్డు ఉల్లికారానికే కాదండి, ఒట్టి ఉల్లికారం చేసుకుని దోశల్లో వేసుకొని తింటే కూడా బాగుంటది. ఇదిగోండి ఎండుమిరపకాయలు ఓ పది పదిహేను ఎండుమిరపకాయలు తీసుకున్నాను. మంటగా ఉంటే కొన్నే తీసుకోండి. తర్వాత చిన్నుల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయ ఓ పెద్దది నిమ్మకాయ సైజ్ అంత పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాను. కట్ చేసి పెట్టాను అనమాట. ఓ రెండు ఉల్లిపాయలని నిమ్మకాయ సైజ్ అంతవి రెండు కట్ చేసుకుని పీల్ తీసి కట్ చేసి చక్కగా అక్కడ పెట్టుకుని మిక్సీ గిన్నెలో మిక్సీ పట్టుకుంటున్నాను అనమాట. ఈ పెద్ద ఉల్లిపాయ కారాన్ని మనం దోశలు వేసుకొని తింటే మాత్రం బాగుంటది. దోశలే కాదండి, గారెల్లో కూడా బాగుంటది. కాస్తంత సాల్ట్ వేసాను, మిక్సీ పడుతున్నాను మిక్సీ జార్లో. మీకైతే ఇష్టమా లేదా? నాకు పెద్ద ఉల్లిపాయ కారము దోశలు వేసుకొని తింటామంటే చాలా ఇష్టం, చాలా బాగుంటదండి దోశల్లో కూడా. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఏ ఈ కోడిగుడ్డు ఉల్లికారమే కాదు, దోశల్లో కూడా ఉల్లికారం చాలా బాగుంటది అనమాట.
ఇదిగోండి ఇలాగ తయారైద్ది. మిక్సీ కచ్చపచ్చగా పట్టుకోవాలి, మెత్తగా పట్టుకోవాల్సిన పని ఏం లేదనమాట. అది కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇందాక మనం ఎగ్స్ ఎర్రగా రెడ్డిగా కాల్చాం కదండి, ఆయిల్ ఉంటే ఆయిలే సరిపోతుంది. ఆయిల్ నాకు నేను ఇంత కొంచెమే వేసాను, సరిపడలేదు, ఇంకొంచెం ఆయిల్ తీసుకున్నాను అనమాట. అంటే ఈ ఉల్లికారం అంతా వేగాలండి, బాగా వేగాలి, పచ్చివాసన పోవాలి. వేగి చక్కగా పైకి నూనె వచ్చేటట్లు బాగా వేగాలి, అప్పుడే బాగుంటుంది. లేదంటే తినటానికి కుదరదు అనమాట. కారం కారంగా ఘాటు ఘాటుగా ఉంటుంది అనమాట. అందుకనే మనం అది తీసినప్పుడు చూసుకొని జాగ్రత్తగా ఇంకా ఆయిల్ కొంచెం పడితే ఆయిల్ ఇంకొంచెం ఆయిల్ పోసుకోండి. అప్పుడు పోపు దినుసులు చిటపట అనాలి. చిటపట చిటపట అన్న తర్వాత అప్పుడు ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఉల్లికారం ఉంది కదండి, ఆ ఉల్లికారాన్ని దీనిలో వేసుకోవాలన్నమాట. దీనిలో వేసుకొని బాగా తిప్పాలి. కొంచెం ఎక్కువ టైం తిప్పేస్తూ కొంచెం సిమ్లో పెట్టుకొని ఎక్కువ టైము దాన్ని వాసన పచ్చి వాసన పోవాలి. ఈ ఘాటు పచ్చి వాసన అన్నీ పోయేటట్టుగా చక్కగా అటు ఇటు బాగా తిప్పాలన్నమాట. కొంచెం టైం అలా తిప్పకుండా ఉంటే అడుగు మాడిపోతుంది. మాడిపోవడమే ఇల్లంతా కూడా కారు వస్తుంది మనకి, తుమ్ములు కారం అంతా అవుతుంది అనమాట. అందుకనే మనం సిమ్లో పెట్టుకుంది. సిమ్లో పెట్టుకుని స్లోగా కొంచెం తిప్పుతూ ఉండాలి, ఆపేయకూడదు. తిప్పుకుంటూ తిప్పుకుంటూ ఉన్నాం అనుకో అది మాడిపోకుండా ఉంటుంది. మాడిపోకుండా ఉంటేనే మంచిదండి. మాడిపోయిందా ఇల్లంతా ఘాటులు వేస్తుంది అనమాట. ఇలా నూనె పైకి ఇప్పుడు మనం పులుసు కూరలు ఉడుకుతుంటుంటే నూనె పైకి వస్తుంది కదా, అలా బాగా పైకి వచ్చేటట్లుగా బాగా తిప్పి తిప్పి సిమ్లో ఉంచి తిప్పాలి. నెక్స్ట్ ఇంకా గుడ్ మనం చేసుకున్న గుడ్లు ఉన్నాయి కదండి, ఎర్రగా కాల్చుకున్న గుడ్లు, ఆ గుడ్లు తెచ్చి దీనిలో వేసేసుకోవటమే. వేసేసుకొని ఇంకొక పది నిమిషాలు బాగా తిప్పాలి. సిమ్లోనే ఉంచి తిప్పాలండి, హైలో పెడితే మాడిపోతుంది. సిమ్లోనే ఉంచి చక్కగా తిప్పుకోవాలి. తిప్పుకుంటే అప్పుడు ఈ కారం అనేది ఫ్లేవర్ గుడ్లకు పడుతుంది అనమాట. అప్పుడు తింటుంటే మనకు బాగా అనిపిస్తుంది. ఈ టైంలో నీకు మనం ఉప్పు సరిపోయిందా లేదా, కరెక్ట్గా ఉందా లేదా అనుకుని చూసుకోవాలన్నమాట. ఉప్పు కొంచెం సరిపోలేదనుకో ఇంకొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఒకవేళ చాలకపోతే, సరిపోతే ఓకేనండి, సరిపోలేదు అనుకుంటే ఇదే గుడ్లకి కొంచెం హోల్ పెడుతున్నా అనమాట. అలా హోల్ పెట్టామనుకో ఈ కారం ఫ్లేవర్ లోపలికి వెళ్తుంది అనేసి అందుకని కొంచెం చిన్న హోల్ పెట్టాను. బాగుంటుందండి ఉల్లికారం. ఇలాగా చేసుకొని ఉల్లికారం కోడిగుడ్డు చేసుకొని తినండి, చాలా బాగుంటుంది అనమాట. పిల్లలకి పెట్టండి. నేను ఇలా చేశాను, చాలా బాగుంది, తిన్నాను. ఇలా స్కూల్కి వెళ్ళి పిల్లల్ని తీసుకురావడానికి వెళ్ళి పిల్లల్ని తీసుకొస్తున్నాను. ఉల్లికారం మీకు నచ్చితే కోడిగుడ్డు ఉల్లికారం చేసుకొని తినండి. ఎలా ఉందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి నా ఛానల్ని. ఇంకా ఈవినింగ్ టైం ఇప్పుడు ఎగ్జామ్స్ జరుగుతున్నాయండి పిల్లలకి, అందుకే ఈవినింగ్ ఇంటికి రాగానే ఇంక పిల్లలకి హోంవర్క్స్ అవి ఫుల్ బిజీ. ఇక దసరా హాలిడేస్ వస్తున్నాయి కదండి, అందుకని ఇప్పుడు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి అన్నమాట.